ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. కార్తీక పురాణం 16వ అధ్యాయము స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు చెప్తున్నాడు, ఓ రాజా, కార్తీక మాసమున దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసముందు తమకు శక్తి ఉన్న దానము చేయరో అట్టివారు రౌరవాద నరక బాధలను పొందుదురు. ఈ నెలదినములు తాంబూల దానం చేసిన వారు చక్రవర్తిగా పుట్టుదురు. ఈ విధంగానే నెల రోజులలో ఏ ఒక్క రోజు విడవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన యెడల సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధియందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానము చేసిన యెడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశం దీపం ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతా ఆకాశ దీపము పెట్టువారు, ఆ స్తంభదీపంగానే పెట్టిన వారు నమస్కరించిన స్త్రీ పురుషులు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితములు ఆనందదాయకమగును. ఆకాశ దీపం పెట్టువారు సాలిధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. ఆ దీపమును పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారిని హాస్యమాడువారును చుంచు జన్మ ఎత్తుదురు. ఇందుకొక కథ గలదు, చెప్పెదను విండు. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడిగా పేరొందిన మాతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించుచు వెళ్ళుచుండెడివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపము పెట్టుదము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిండుపాటి స్తంభమును తోడుకొని వద్దుము రండి అని పలకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టుని మొదలంట నరికి దానిని తీసుకుని వచ్చి ఆలయంలో స్వామి ఎదురుగా పాతిరి. దానిపై సాలిధాన్యము నుంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తి వేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా ఫెలఫెల శబ్దం వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లాచెదురై ఉండెను. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతనిని చూచి, ఓయి, నీవెవడవు? నీవీ స్తంభం నుండి ఏల వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంత ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందట జన్మయందు బ్రాహ్మణుడును, ఒక జమీందారును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధుడవుట వలన వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దానధర్మములు చేయక మెలిగితిని. నేను నా పరివారంతో కూర్చుండియున్న సమయమున వచ్చిన నన్ను ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పేవాడను. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసేవాడను. అందరూ నా చేష్టలకు భయపడేవారే గాని నన్నెవరూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములు హద్దులు లేకపోయేడిది. దానధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడినై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మలయందు కుక్కనై, 10,000 జన్మలయందు కాకినై, 5,000 జన్మలయందు తొండనై, 5,000 జన్మలయందు పేడపురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమందు ఉండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభంగా ఉన్న నన్ను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియచేసితిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యమొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుట ముక్తి పొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశదీపం ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జంగము నెల్లరులకు జగములెల్లరకు ఎటుల కర్మబంధము కలుగును అని నశించునట్లు నా ఈ సంశయం బాపుడని ప్రార్థించెను. అక్కడున్న మునీశ్వరులందరూ తమలో ఒకరగు ఆంగీరస మునితో, స్వామీ, మీరే అతని సంశయం తీర్చగల సమర్థుల కాన వివరించుడని కోరిరి. అంత ఆంగీరసుడిట్లు చెప్పుచున్నాడు. షోడశో అధ్యాయం 16వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. Please subscribe our channel. Thank you.